Welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో రజకులపై దాడులు కొనసాగుతుండడాన్ని అఖిల భారత రజక సంఘం జాతీయ అధ్యక్షుడు మొగ్గ అనిల్ కుమార్ తీవ్రంగా ఖండించారు. పల్నాడు జిల్లా అత్తలూరులో రజక కులానికి చెందిన తురకపల్లి గురవయ్య, అతని భార్య, కుమారులపై బయ్యపనేని హనుమయ్య కుటుంబం దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని, బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై స్థానిక పోలీసులతో మాట్లాడి బాధిత కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని, చంద్రబాబు హామీని నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ప్రశాంత్, ఆంధ్రప్రదేశ్ మహిళా అధ్యక్షురాలు రమాదేవి, నాయకులు శ్రీనివాసులు, లక్ష్మణ్, రఘు, కిట్టు, పెదకూరపాడు ఐక్యవేదిక కన్వీనర్ వాడపర్తి పుల్లారావు, తుమ్మపూడి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు. చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకుని రజక మహిళలు రాజకీయంగా ముందుకు రావాలని అనిల్ కుమార్ పిలుపునిచ్చారు.
రజకులను ఎస్సీ జాబితాలకు వెంటనే. జై రజక, జై రజక, హారైలమ్మ.
రాష్ట్రంలో సుమారుగా ప్రభుత్వం వచ్చి 5-6 మాసాలు గడుస్తుంది. ఈ 5-6 మాసాల్లోనే 3-4 సంఘటనలు మా దృష్టికి వచ్చినాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి రజక కులస్తుల పైన కానీ, రజక బంధువుల పైన కానీ ఏదో కక్ష కట్టినట్టుగా అగ్రవర్ణాలు దాడి చేయడం జరుగుతూ ఉంది.
దానిని మనసున పెట్టుకొని ఈ ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రజకులకు రక్షణ దొరుకుతుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులకు ఓటేసి గెలిపించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా హోంమంత్రి అనిత గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు వీళ్లను ఏజ్తో సంబంధం లేకుండా, హార్ట్ పేషెంట్ అని చూడకుండా కూడా వీళ్ళ మీద దాడి చేసినటువంటి వ్యక్తుల మీద 13వ తారీఖు దాడి జరిగితే 22వ తారీఖు వరకు కూడా కేసు కట్టలేదంటే ఈ రాష్ట్రంలో రజకుల మీద దాడి జరిగితే పట్టించుకోరని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 13వ తారీఖు దాడి జరిగితే ఇక్కడ స్థానికంగా పుల్లారావు గారు ఎంతో చొరవతోటి వాళ్ళని హాస్పిటల్ పంపించి పోలీస్ స్టేషన్ల నిన్న వాళ్ళ ఒత్తిడితోటి, పుల్లారావు గారి ఒత్తిడితోటి నిన్న 22వ 21వ తారీఖున కేసు కట్టడం జరిగింది. అంటే రాష్ట్రంలో రజకుల మీద దాడి జరిగితే అడిగే నాదుడే లేడు. రజకుల మీద ఎక్కడ దాడులు జరిగినా ఎవరు పట్టించుకోరని చెప్పేసి.